కాస్త చీకటి పడింది కాబట్టి దయచేసి ఏడవుతూ ఉంది కాబట్టి ఎవరు కూడా మరోలా మరోలా అనుకోవద్దండి ముందే అయిపోయిందంటే ఖచ్చితంగా ఆరున్నర లోపే అయిపోయి ఉంటే ఖచ్చితంగా అంత దాకా వచ్చి ఏడైపోయింది కాబట్టి సెక్యూరిటీ వాళ్ళు మొత్తుకుంటారు కాబట్టి ఏ ఒక్కరు కూడా మరోలా మరోలా అనుకోవద్దని సవనీయంగా కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నారు వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కదవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి ఉన్నా ఇచ్చిన ఓటు మీ యుద్ధని చెప్పిన తమ్మున్న జగను మాట చెప్పినట్టు చేసిన మా జెండలు జత కట్టడమే మీ ఎజెండో జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండో కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది మొదటగా స్కూల్ దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్స్ ఈ రోజు వేడోగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి